మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 37 అధ్యాయము 25 వచనము. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుటగాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే షడస్ పెట్టిన చూడండి ఇక్కడ అవునండి. ఉదయకాల సాయంత్రకాల అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. మనం ఇంకా బైబిల్ పూర్తి రాసిన దేవుని కృప ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదనమాట. వారి సంతానం ఎప్పటికీ మరి భిక్ష నేను చూడలేదని అంటున్నారనమాట. అయినా నీతిమంతులు మరి విడబట్ట నేను చూడలేదని అంటున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే 28వ వచనంలో మరి ఎలైనా కానీ యెహోవా న్యాయం తీర్చే దేవుడు, న్యాయం ప్రేమించే దేవుడు అనమాట. ఆయన తన భక్తులను విడవడు అనమాట, అన్నటంటే కాపాడబడతారు అని అంటున్నారు దేవుడు. ఇంకా మత్తయి సువార్త 6 అధ్యాయం 33 వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని అంటున్నారు అనమాట. ఇంకా ఫిలిప్పీ రాసిన పత్రిక 4 అధ్యాయం 19వ వచనంలో దేవుడు ఏమంటున్నారంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునని అంటున్నారండి దేవుడు. ఇంకా మరి కీర్తన గ్రంథం 34వ అధ్యాయము 10వ వచనంలో దేవుడు ఏమంటున్నారంటే, సింహ పిల్లలు లేమిగల ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అని అంటున్నారనమాట దేవుడు. ఇంకా మరి మత్తయి సువార్త 6 అధ్యాయం 26వ వచనంలో ఏమంటున్నారంటే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 23వ వచనంలో, ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును అని దేవుడు కూడా మాట్లాడుతున్నారండి. ఇంకా ఈ వచనాలన్నీ కూడా దేవుని యందు నమ్మిక ఉంచి మరి నీతిగా జీవించే వారికి దేవుడు ఎన్నడూ కొదువ రానివ్వడని, సమృద్ధి పోషిస్తాడని స్పష్టం చేస్తున్నాయని చెప్పేసి దినం అది వాగ్దానం ద్వారా మనకు అర్థమవుతుందన్నమాట. ఇక్కడ మరి దేవుడు నీతిమంతులు విడబట్టగానే వారి సంతానం భిక్షమెత్తగానే నేను చూచి ఉండలేదని చెప్పేసి దేవుడు దినం ఆడుతున్నారన్నమాట. ఎంతో దేవుడు మరి నీతిమంతుల పక్షాన ఉండే దేవుడు అనమాట. మన దేవుడు భయపడద్దు అంటున్నారు అనమాట. దిగులు పడద్దు, నేను బలపడతాను, నేను సహాయం చేయవాడిని, నేనే, నీ నా దక్షిణహస్తం నిన్ను ఆదుకుంటా అని చెప్పేసి ఏదైనా మాట్లాడండి. ఈ దినం వాగ్దానం మనందరి జీవితం నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సరస్వతి ఘనమైన నామమునకు స్తుతిస్తున్నారండి. ఎనిమిది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెస్తుంది, అక్క తెచ్చండి, కోరికలు తీర్చండి, చంటి బిడ్డల మీద జరుగుతుంది, ఇద్దరు శైలి దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక వారికి ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యం స్పర్శ వేదనలతో కవాలచిన కుంగిన వారిని రక్షణ రక్షణ దయచేయండి. యవనస్త బలపరిచిన కాలవి కాడబెట్టి కృప చూపండి. వారిని మీరు సిద్ధపడిన కృప చొప్పున పిల్లలు బాగా దయచేయమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయించి వందనం చేసుకున్నానని ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.